ఎక్కడ చూసినా అండి షుగర్ తినాలంటే చాలా భయపడుతున్నారు. అలాంటప్పుడు ఈ బెల్లం బొబ్బట్లు చాలా హెల్ప్ అవుతాయి. చూడండి, ముందుగా దళసరి కుక్కర్ ఒకటి తీసుకొని గ్లాసుడు శనగపప్పు వేసేసి శుభ్రం కడిగేసి అందులో రెండు గ్లాసులు వాటర్ వేసేసేయండి. వేసేసి కుక్కర్ విజిల్ ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోండి, బాగా మిక్సీ కొట్టండి. కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఒక అదే కుక్కర్లో తీసేసుకోండి. తీసుకున్నాక అందులో మళ్ళీ సేమ్ అదే గ్లాస్ తోటి ఈ బెల్లం అండి, నేను కోరేసాను ఇలాగా. ఈ విధంగా కోరేసి ఆ గ్లాసులు తీసుకొని అందులో వేసేసాను. శుభ్రంగా బాగా కలిపేసేయండి. కొంచెం బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టేసుకోండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత బాగా ఇంకా బాగా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టేసి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. బాగా దగ్గరికి అవ్వాలండి. ఏంటంటే బెల్లం కొంచెం మళ్ళీ వేడైన తర్వాత కాస్త నీరుగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి బాగా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గరికి అవుతుందండి. బాగా దగ్గరికి అయిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మళ్ళీ ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని సేమ్ అదే గ్లాస్ తోటి మైదా పిండి తీసుకోండి. మైదా పిండి ఎప్పుడైనా కూడా జల్లించాలండి. ఎంత చిన్నది వాడినా కూడా, ఒక స్పూన్ వాడినా కూడా జల్లించే వాడాలి. ఎందుకంటే మైదాకి తొందరగా పురుగు పట్టేస్తుంది. అందువలన జల్లించి వాడటం చాలా బెస్ట్. మైదాని అవాయిడ్ చేసి ఇంకేదైనా అంటే గోధుమ పిండి కానీ, గోధుమ నూక ప్లస్ గోధుమ పిండి ఇలా కూడా మనం బొబ్బట్లు చేసుకోవచ్చండి. ఈసారికి మైదాతో చూపిస్తున్నాను. మనం ఎక్కువ ఎక్కువ వాడం కాబట్టి పర్వాలేదండి. ఎక్కువగా వాడే వాళ్ళైతే మాత్రం మైదా ఎంత తగ్గించుకునే ఆలోచన ఉంచుకుంటే అంత మంచిది. చూడండి, శుభ్రంగా జల్లించాను కదా. లాస్ట్లో పురుగులు కనిపిస్తున్నాయా? రెండు పురుగులు ఉంటాయండి కంపల్సరీ. మైదా అన్నాక కంపల్సరీ పురుగు పట్టేస్తుంది ఫాస్ట్గా. మనం ఖచ్చితంగా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకోవడం అయిన తర్వాత వాటర్తో శుభ్రంగా కలిపేసుకోండి. ఇదేంటంటే చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసుకోకూడదు, కొంచెం జారు జారుగా ఉండాలి. అలాగని మరీ జారుగా కూడా ఉండకూడదు.
ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఎప్పుడూ హెల్తీగా ఉండే TIPS తోటి చాలా మంచి మంచి విషయాలు అందరికీ తెలియజేయాలి అని చెప్పేసి ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. ఎన్నో అంటే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసే టైంలో మా అత్తగారి వలన ఎన్నో చిట్కాలు నేను తెలుసుకోగలిగాను. ఆ చిట్కాలతోటి నేను అసలు చిన్న ఆపరేషన్ కూడా పడకుండా ఎంతో హెల్తీగా ఉండగలిగాను అనమాట. సరే, ఈ విషయాలన్నీ అందరికీ అందజేయాలి, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ హెల్తీగా ఉండేలా ఉండేదండి. అలాంటి హెల్దీనెస్ని అందరికీ అందజేయాలన్న ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడూ మంచి మంచి విషయాలు చెప్పాలి అన్న ఉద్దేశంతో ఉన్నాను. అలాగే ఎన్నో CREATIVE ARTS, ఇంటీరియర్స్ ఇవన్నీ కూడా అందరికీ తెలియజేయాలి నాకు తెలిసినవన్నీ అన్న ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. So please support my channel with your valuable subscription, likes and shares అండి. Follow my channel for healthy and happy life too. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ పట్టుకున్నాం అనుకోండి, అది ఎలా ఉండాలంటే మనకి ఇలాగా కొంచెం సాగుతున్నట్టుగా ఉండాలన్నమాట. మైదా పిండి అనుకోండి కొంచెం బాగా సాగుతుంది కాబట్టి దీనికి కరెక్ట్గా నప్పుతుంది. ఇప్పుడు ఏంటంటే గోధుమ పిండి, గోధుమ నూక ఇవైతే కొంచెం సాగడం తక్కువ కదా, దాన్ని మనం కవర్ చేయడం చాలా కష్టమవుతుంది. అందువలన మైదా వాడతామన్నమాట దీనికి. చూసారు కదా, కలిపింది క్వాంటిటీ ఎలా కలిపానో చూసారు కదా, అది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది, దగ్గరికి అయిపోయింది, చల్లారిపోయింది కూడా. అందులోని ఐదారు యాలక్కాయలండి శుభ్రంగా దంచేసుకొని పొడిలా చేసేసుకోండి. పైన తొక్క తీసేసి పక్కన పడేసేయండి. పడేసి ఈ పొడంతా అందులో వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. బాగా చల్లారిపోయాక చేసుకుంటే బెస్ట్ అండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు చేయడం కూడా కష్టం అయిపోద్ది, కొంచెం వేడున్నా కూడా. ఈ విధంగా చేసిన దాన్ని ఉండలు చేసేసుకోండి. చూసారు కదా, ఆ సైజు అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఉండ బొబ్బట్టుకి. బెల్లం ఏంటంటే షుగర్ పేషెంట్లు కూడా తినడానికి బాగుంటుందండి. మనం పంచదార కన్నా బెల్లంతో చేసుకుంటే చాలా బెస్ట్. ముందు చేతికి ఆయిల్ రాసేసుకోవాలండి. రాసేసుకున్నాక ఈ మనం మైదా కలిపాం కదా, అది దాని మీద ఇలా పరుచుకొని దానిపైన ఈ ఉండ పెట్టేసి దానికి అలా కవర్ చేసేయాలండి.
చూసారు కదా పప్పు చుట్టూ ఎలా కవర్ చేశానో. అలాగే మిగతా వాటన్నిటికీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లోని కొంచెం మంచి దళసరి ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని దానికి కాస్త ఆయిల్ అప్లై చేయండి. ఆ తర్వాత మనం రెడీగా ఉంచుకున్నాం కదా, దాన్ని ఆ కవర్ పైన పెట్టండి. పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, రౌండ్గా ఈ విధంగా ప్రెస్ చేస్తే బొబ్బట్టు షేప్ వచ్చేస్తుంది. దాన్ని తీసి మనం పెనం మీద వేసి కాల్చేయడమేనండి. అలాగా మరొకటి కూడానండి, మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి. మళ్ళీ ఆ పప్పు ముద్ద తీసుకొని, నేను ఇవి ముందుగా రెడీ చేసుకోలేదు, ఎందుకంటే రెడీ చేసుకోలేదు అవి ఒకదానికొకటి మళ్ళీ అతుక్కుపోతే మళ్ళీ మనం ప్రిపేర్ చేయడం కష్టమండి. ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే ఇంకా బెస్ట్. ఇదిగోండి, ఈ విధంగా పప్పు ముద్ద తీసుకొని దానిపైన ఈ మైదా ముద్ద ఉంది కదా, దాన్ని ఈ విధంగా లేయర్ లాగా అప్లై చేసేసేయాలండి. అప్లై చేసేసి మళ్ళీ ఆ కవర్ పైన పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసేసి బొబ్బట్లా తయారు చేసి కాల్చేసేయాలన్నమాట. ఇవన్నీ అందరికీ వచ్చిన వంటలే అయినా కూడా నేను ఎందుకంటే ఇది స్పెషల్గా చెప్తున్నాను అంటే షుగర్ పేషెంట్లకి ఈ పంచదార వాడకుండా ఉట్టి బెల్లంతో చేసినా చాలా బాగుంటుందని. యాక్చువల్గా స ఎవరికైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు అదే ప్లేస్లోని సగం పంచదార గ్లాసులోని అలాగే సగము బెల్లము వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మామూలుగా కూడా ఉట్టి పంచదార కన్నానండి కొంచెం బెల్లం కలుపుకుంటేనే దీనికి టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. తెలుగువారింట్లో ముఖ్యంగానండి ఈ బొబ్బట్లు, ఈ పిండి వంటలు పండగలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, అలాగే పెళ్ళి రోజులు, పుట్టినరోజులప్పుడు చేసుకుంటుంటారు. చాలా చక్కగా ఉంటుందండి. ఇది కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఎప్పుడైనా అకేషనల్గానే చేసుకుంటారు. ఈ బొబ్బట్లు కూడా నచ్చని వాళ్ళు ఉండరేమో నాకు తెలిసి, అందరికీ నచ్చుతుంది. అందరూ ఇంట్లో అందరూ తినచ్చు ఇవి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
కానీ ఒకటి ఎక్కువ ఎక్కువ తినేసే కన్నా కొంచెం లిమిట్గా తింటే మనకి ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. చూసారా, కళాయి మీద వేసేసి నెయ్యి వేసి కాల్చాలండి. ముందు ఒకసారి చిన్నది కాలిన తర్వాత అప్పుడు వెనక్కి తిప్పి నెయ్యి వేసి మళ్ళీ వెనక్కి తిప్పి అలా కాలుస్తే మీకు ఇలా ఎర్రగా చక్కగా కాలుతాయండి. హాట్ ప్యాక్లో వేసి ఉంచారనుకోండి, ఎప్పుడు తింటే అప్పుడు వేడివేడిగా వడ్డించవచ్చు. మా బాబుకి ఇలాగా ఉట్టి ముద్ద అంటేనే ఇష్టం అండి, పప్పు ముద్ద. అందుకని వాడి కోసం సపరేట్గా ఉంచాను. దాని కాంబినేషన్ పులిహార సూపర్గా ఉంటుంది. నా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.